శ్రీమతి గంటా కవితాదేవి గారు, వీరు ప్రిన్సిపల్ సివిల్ జడ్జి గారు. వీరిని మేము అనుకోకుండా మా పాఠశాలలో బతుకమ్మ ఉత్సవాలను నిర్వహించే సందర్భంలో ఎవరైనా ఒక మహిళా ఆఫీసర్, మహిళా ఉన్నతాధికారిని పిలవాలనేటటువంటి మా యొక్క స్టాఫ్ యొక్క నిర్ణయం మేరకు నిన్న ఇవ్వడం, వారు ఇమ్మీడియట్గా పిల్లల కార్యక్రమం వస్తానని చెప్పడం, మరి వారు మా పాఠశాలకు రావడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే ఒక పిల్లలకు ఒక న్యాయమూర్తి వారి వారిని ఇన్స్పైర్ చేస్తుంది అనేటటువంటి ఒక ముఖ్య ఉద్దేశం చేత వారిని పిలవడం జరిగింది. మేము పిలిచినప్పుడే విచ్చేసినందుకు మా పాఠశాల బృందం మరియు విద్యార్థులందరి తరఫున వారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ, ముఖ్యంగా బతుకమ్మ పండగ, బతుకమ్మ అంటే తెలంగాణ, తెలంగాణ అంటేనే బతుకమ్మ అంటే ఏదో పెద్ద బంగారు పోతే వజ్ర వైడూర్యాలు అనేట మన పల్లెటూర్లలో, మన చేన్లలో, పొలాలలో దొరికేటటువంటి కూడా ఆమె తృప్తి పొందేటటువంటి ఒక మహా తల్లి, తెలంగాణ సంస్కృతికి ఉట్టుపడేటటువంటి ఈ పండగ సాంప్రదాయాన్ని మనం తెలంగాణ ఆవిర్భావ లేదా తెలంగాణ ఉద్యమంలో బతుకమ్మ గురించి చర్చ జరిగింది. అంతకు పూర్వము ఈ చర్చ లేకపోయినప్పటికీ కూడా తెలంగాణలో తెలంగాణ ఉద్యమమే బతుకమ్మ ఒక స్ఫూర్తి తెలంగాణ సాధించడంలో మనకు దోహదపడినటువంటి తల్లి బతుకమ్మ. కనుక బతుకమ్మను స్ఫూర్తిగా తీసుకొని ఆమె యొక్క ఆచరణ ఆమె స్ఫూర్తిగా తీసుకొని మీరందరూ మంచిగా చదువు మంచిగా చదువుకొని మంచి ఉత్తమ విద్యార్థులుగా రాణించ రాణించాలని చెప్పేసి కోరుతూ, మరి ఈ యొక్క మనము మరొకసారి మేడం గారికి.